శివపార్వతుల కళ్యాణం ఎలా జరిగింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పౌరాణిక విశ్వాసాల ప్రకారం పార్వతీదేవి హిమవంతుడు మైనవతి కుమార్తె, అంటే కూతురు అన్నమాట. పార్వతీదేవి ఎల్లప్పుడూ శివుణ్ణి ధ్యానిస్తూ పూజిస్తూ కొలుస్తూ ఉండేది. అయితే శివుడిని పొందటం అంత సులభం కాదు కదా. ఇందుకోసం తల్లి పార్వతీదేవి కఠోరమైన తపస్సు కూడా ప్రారంభించారు. పార్వతి తపస్సు వల్ల మూడు లోకాలు అలజడి రేగాయి. పెద్ద పర్వతాలు కూడా కదిలిపోయినాయట. ఇది చూసిన పరమశివుడు కూడా పార్వతీ తల్లి తపస్సును సంతోషించి ఆమెకు ప్రత్యక్షమై యువరాజును వివాహం చేసుకోమని సలహా కూడా ఇచ్చాడంట శివుడు. కానీ పార్వతి స్పష్టంగా నిరాకరించింది. తన మనసులో శివుడిని భర్తగా భావించాలని, అందుకే మరొకరిని నేను వివాహం చేసుకోనని చెప్పి పార్వతీదేవి తెలియజేసింది. పార్వతికి తనపై ఉన్న ప్రేమను చూసి శివయ్య హృదయం కూడా కదిలిపోయింది. ఆ తర్వాత అతను పార్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. ఊరేగింపులో కళ్యాణానికి వచ్చారు మన శివయ్య. పౌరాణిక కథల ప్రకారం శివుడు పార్వతీదేవి వివాహం చేసుకోవటానికి వచ్చినప్పుడు శివుడు తనతో పాటు భూత గణాలతో ఊరేగింపుగా వచ్చాడట. ఈ వివాహానికి వచ్చిన అతిథులే శివుడిని అలంకరించారు. వివాహానికి శివుడు అస్థికలను ధరించి తన పరిచారికలైన భూతగణాలతో పెళ్లి ఊరేగింపుతో ఘనంగా వస్తున్నాడట. అటువంటి విశిష్టమైన ఊరేగింపును చూసి అందరూ భయపడిపోయి ఆశ్చర్యపోయారట. పెళ్లికి నిరాకరించింది రాణి అయిన మైనవతి, అంటే పార్వతీదేవి తల్లి శివుడిని ఆ ఆకారంలో చూసి పెళ్లికి తన కుమార్తెనివ్వడానికి నిరాకరించింది. అప్పుడు పార్వతీదేవి శివుడిని ప్రార్థిస్తుంది. వివాహ ఆచారాల ప్రకారం కొని రావాలని చెప్పి అందరూ భయపడుతున్నారని చెప్పి పార్వతీదేవి శివుడికి చెప్తుంది. తల్లి పార్వతి అభ్యర్థనను అంగీకరించిన శివుడు వరుడి వేషంలో వచ్చాడు. శివుడు వరుడిగా సిద్ధమైనప్పుడు అతని దివ్య రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అంత అందగాడన్నమాట. అప్పుడు రాణి మైనవతి కూడా వివాహానికి ఒప్పుకున్నారు. అనంతరం భూతగణాలు దేవతలందరూ కూడా సృష్టికర్త బ్రహ్మశ్రీ మహావిష్ణువు వివాహ అతిథులందరి సమక్షంలో శివపార్వతుల మన అమ్మా నాన్నల కళ్యాణం జరిగింది. ఈ విధంగా అమ్మవారు అయ్యవారు అయిన శివపార్వతుల కళ్యాణం జరిగిందన్నమాట. ఇంకొకసారి ఇంకో విషయం తెలుసుకుందాం.